Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి మరో మనిషి తోడు లేకుండా బ్రతకలేరండి. ఒక అతను అంటాడు, ప్రపంచంలో రెండు పనులు ఒక్కళ్ళే చేయలేరంట. ఏంటి ఆ రెండు పనులంటే, ఒకటి, ఒక్కళ్ళే పెళ్లి చేసుకోలేరు. ఇప్పుడు మనం ఎవరికైనా పెళ్లి కార్డు ఇచ్చామనుకోండి, ఫస్ట్ వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ అమ్మాయి అయితే అబ్బాయి ఎవరు అని అడుగుతాడు, లేదు అబ్బాయి అయితే అమ్మాయి ఎవరు అని అడుగుతారు. అలాగే క్రైస్తవుడిగా ఈ లోకంలో మనం సాగాలంటే ఒక్కళ్ళ వల్ల అవదు, ఇద్దరు కావాలి. ఎవరు అంటే, ఒకటి నువ్వు, రెండు ఏసయ్య. ఏసయ్య లేకుండా, ఆయన తోడు లేకుండా క్రైస్తవ్యం పూర్తి కాదు. దేవుని తోడు లేకుండా ఈ లోకంలో మనం బ్రతకటం అసాధ్యమండి. ఇదే మనం ఇశ్రాయేలీల జీవితంలో కూడా చూస్తున్నాం. ఇస్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించబడి కనాను దేశానికి నడిపించబడుతున్న దారిలో నలభై సంవత్సరాలు వాళ్ళు అరణ్య మార్గంలో ప్రయాణం చేయాల్సి వచ్చింది. అలా వాళ్ళు నలభై సంవత్సరాలు ప్రయాణిస్తున్నప్పుడు దేవుడే వారికి తోడై ఉండి వారికి ఏమీ తక్కువ కాకుండా చూసుకున్నారు. వారికి ఏదవసరమో దాన్ని సమస్తాన్ని అనుగ్రహిస్తూ వచ్చారండి. ఆకలంటే మన్నాను కురిపించారు, ఆహారాన్ని పెట్టారు. దాహం అంటే బండను చీల్చి నీటిని అనుగ్రహించారు. ఒకవేళ నీళ్లు చేదుగా ఉంటే మధురంగా మార్చారు. దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, అది ఎర్ర సముద్రమైనా యోర్దాను నదైనా సరే మార్గాన్ని సరాళము చేసి మరీ నడిపించారు. అంతేకాదండి, నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది, నిజముగా అరణ్యములో ఏమీయూ తక్కువ కాకుండా నలువది సంవత్సరములు వారిని పోషించితివి, వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు అని. నలభై సంవత్సరాలండి వారి వస్త్రాలు పాతవవ్వలేదంట, కొత్తగానే ఉన్నాయంట. అలానే అంత నడక నడిచినా దేవుడు వారి కాళ్లకు బలాన్ని అనుగ్రహించారని. దేవుని తోడు ఒక మనిషికుంటే చాలండి, ఏది తక్కువ కాకుండా ఆయనే చూసుకుంటారు. ఆదిలో ఏదేను వనం దగ్గర మనం వస్తే అక్కడ కూడా అంతే కదా. ఆదాము హవ్వకి అసలు ఇది లోటు అనేది తెలియకుండా దేవుడు చూసుకున్నారు. కానీ ఎప్పుడైతే వారి దృష్టి దేవుని మీద నుండి మళ్ళిందో అప్పుడు కష్టం, శ్రమ ప్రారంభమైంది. బ్రతకడం కష్టమైపోయింది. ఇక అన్నీ లోటుగానే కనిపిస్తూ వచ్చాయి. అలానే దేవుడు యోసేపునకు తోడై ఉన్నందుకు అతడు వర్ధిల్లుచూ వచ్చాడు. రాజు తర్వాత రాజయ్యాడు. అతడు చేసే ప్రతీది కూడా దేవుడు సఫలపరుస్తూ వచ్చారు. అలానే ఇస్సాకు గారి, గిద్యోను గారికి దేవుడు కరువులో కూడా పోషించబడ్డారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీ హృదయం ఏ విషయంలో కలవరపడుతుందో నాకు తెలియదు, కానీ ఒక్కటి నేర్చుకో, దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డా నేర్చుకో.
దేవుని మీద నీవు పూర్తిగా ఆధారపడగలిగితే నీ కోసం ప్రాణమే పెట్టిన దేవుడు నీకు సమస్తాన్ని ఎందుకు అనుగ్రహించరు? మన పట్ల ఎంతో శ్రద్ధ ఉందండి దేవునికి. చిన్న చిన్న విషయాలకు కూడా దేవుడు చాలా శ్రద్ధగా పట్టించుకుంటారు మన జీవితంలో. అంతెందుకండి, నువ్వు ఈ భూమి మీదకి రాకముందే నీకేది అవసరమో అది గాలి కానివ్వండి, వెలుతురు కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, ఈ లోకంలో అన్ని వనరులు, అలాగే తల్లిదండ్రులతో సహా వాటన్నిటిని కోసం సిద్ధం చేయలేదా? నీకు ఆయన ఎవరో తెలియక ముందే ఇన్ని అనుగ్రహిస్తే, ఇక ఆయన తోడు కోరుకుంటే, ఆయన పిలుపుని అర్థం చేసుకుని ఆయన దగ్గరికి వస్తే నీకు సమస్తాన్ని ఎందుకు అనుగ్రహించరండి? అసలు నీకు తక్కువ ఎందుకు చేస్తారు? మనుషులకు మనం అక్కరలేకపోవచ్చు, మనుషులకు మనం భారం అవ్వచ్చు, కానీ దేవునికి నువ్వు చాలా అవసరం. నిన్ను ఒక ఉద్దేశం మీదే దేవుడు ఏరి కోరి ఎన్నుకున్నారు, ఉన్నతమైన పిలుపుతో పిలుచుకున్నారు. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడండి. పిలిచిన దేవుడు సిగ్గుపడనివ్వడండి. పిలిచిన దేవుడు నీకు ఏది తక్కువ చేసే దేవుడు కాదండి. నువ్వెక్కలేని ఎత్తైన ఉన్నతమైన స్థానంలో నిన్ను కూర్చుండబెట్టాలనే సంకల్పం కలిగి ఉన్న దేవుడు. ఈరోజు ఎవరూ లేరనో, ఎవరు పట్టించుకోవడం లేరనో బాధపడద్దు, కృంగిపోవద్దు. నీకేమీ తక్కువ కాకూడదు అనే మరలా ఏదేను తోట అనుభవం నీ జీవితంలో తీసుకురావాలని నీ కోసం ఎదురు చూస్తున్న దేవుని సన్నిధికి రా, ప్రార్థించు, దేవుని మీద పూర్తిగా ఆనుకో, ఆ దేవుని తోడు కోరుకో. నిన్ను తలగా ఉంచాలని, నిన్ను ఇచ్చేవానిగా చేయాలని ఎదురు చూస్తున్న దేవుని సహవాసం నీకు ఏది తక్కువ లేకుండా చేస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధున గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, ఈ లోకంలో మీ ప్రేమ, మీ కృప లేకుండా బ్రతకటం అసాధ్యం. అవునయ్యా, ఈరోజు మిమ్మల్ని సజీవ సంఖ్యలో ఉన్నాము అంటే అది కేవలం నీ కృపే తండ్రి. మేమే చాలాసార్లు మనుషుల మీద ఆధారపడుతూ, మనుషుల మీద దృష్టి ఉంచుతూ, మనుషుల సహాయాన్ని కోరుకుంటూ అనేక సందర్భాల్లో మా జీవితాల్లో మేము ఓడిపోతూ వస్తున్నాం. కానీ దేవా, మీరు మమ్మల్ని ఓడిపోనివ్వరని మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు తక్కువగా ఉంటే అయ్యా మీకు ఇష్టం లేదు. దేవా, మేము తక్కువగా ఉండడమే మీకు ఇష్టం లేదు. మా కోసం ప్రాణమే పెట్టిన నీవు సమస్తాన్ని మాకెందుకు అనుగ్రహించవు అన్న ఒక నిశ్చయతతో దేవా మేము భక్తి చేయడానికి సహాయం చేయండి. ఇంకా మా విశ్వాసపు పరిమాణాన్ని మీరు పెంచి దేవా మీ కృపను తోడుగా ఉంచండి. దేవా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్లో ఎవరి హృదయం ఎలా ఉందో మాకు తెలియదు, ఏ హృదయ భారముతో వాళ్ళు ఉన్నారో, కలవరంతో ఉన్నారో తెలియదు. కానీ దేవా, వాళ్ళ హృదయములో ఒక కార్యం జరిగించండి. వాళ్ళకున్న ప్రతి కలవరం, వారికున్న ప్రతి లోటు, వారికున్న ప్రతి భారాన్ని తీసివేసి తండ్రి మీ కృపను, సంతోషాన్ని, నెమ్మదిని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, నువ్వు అన్నావు కదా, కన్నీటితో విత్తువారు సంతోషగానముతో పంట కోస్తారని. అలాంటి అనుభవములో తండ్రి ప్రతి బిడ్డ ఎదుగునట్లుగా మీ కృపను, అయా మీ యొక్క జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం.
తండ్రి, ఈ దినం నుండి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ప్రారంభమవుతూ ఉండగా దేవా నీకు వందనాలు. ప్రతి బిడ్డ దేవ ఎవరెవరైతే ఎగ్జామ్ అటెండ్ అవుతున్నారో ప్రతి బిడ్డ మీద మీ కనుదృష్టి ఉంచండి. ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తున్నాం. వాళ్ళు ఏదైతే చదువుకున్నారో, వాళ్ళు ఏదైతే ఎగ్జామ్ రాయబోతున్నారో అయా సమస్త విషయాల్లో మీ హస్తాన్ని బిడ్డలకు తోడుగా ఉంచండి. మీ జ్ఞానం, మీ ఆలోచన, మీ వివేచన బిడ్డలకు దయచేసి నడిపించండి. సమయస్ఫూర్తిని దయచేయండి తండ్రి, మీకు వందనాలు. ఎగ్జామ్స్లో మంచి ఉత్తీర్ణతలో పాస్ అవడానికి సహాయం చేయండి. అలానే తండ్రి, అనారోగ్యులుగా ఉన్నవారిని ప్రభా మీరే ముట్టండి, స్వస్థపరచండి. బలహీనలుగా ఉన్నవారిని బలపరిచి మీ శక్తి చేత నింపండి. దేవా, రానున్న దినాలలో అయా నీ కొరకు గొప్ప సాక్షులుగా మేము ఉండినట్లుగా సహాయం చేసి నడిపించమని, ఈ రోజంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో అయా మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి సమృద్ధిని దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.